అయితే అవుట్ ఆఫ్ పెయిన్ ఒక్కొక్కసారి దేవుడు లేడు అనే మాట వస్తూ ఉంటుంది. తల్లుల విషయంలో మనం తీసుకుంటే ఎప్పుడైనా వాళ్ళ పిల్లలకి ఏదైనా ప్రమాదం జరిగిందే అనుకుందాం, అప్పుడు దేవుడు అనేవాడే లేడు, నా బిడ్డను నాకు దూరం చేశాడు అని చెప్పి అవుట్ ఆఫ్ పెయిన్ అంటూ ఉంటారు. దీన్ని ఎలా చూస్తారు ప్రభుజీ?
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానండి. మనకి కర్మ అనేది చాలా కాంప్లికేటెడ్ విషయం అర్థం చేసుకోవడానికి. ఇప్పుడు ఆ యొక్క యాక్సిడెంట్ అయింది, ఎవరైనా పిల్లలు సడన్ గా పోయారు, కొన్ని కొన్నిసార్లు మనం న్యూస్ లో కూడా చూస్తూ ఉంటాం అనుకోండి, అకస్మాత్తుగా ఏదో అయిపోయింది, వాళ్ళు ఏదో తీర్థయాత్ర చేస్తున్నారు, ఎప్పుడో ఏదైనా అయిపోయింది అని అంటుంటాం.
చూస్తూ యా
వాళ్ళు చాలా బాధలలో అలా చెప్తూ ఉంటారు.
యా
ఇప్పుడు ఆ బాధలోకి వెళ్ళి మీరు మాట్లాడాల్సిన విషయం కాదు ఇది. కానీ మన మనసులో అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ప్రతి ఒక్కళ్ళు ఏంటి అని అంటే, ఎక్కడ ఏంటి ఎలా జరగాలి మన యొక్క కర్మ అనుసంధానంగా అది అక్కడే జరుగుతుంది. మీకు ఉదాహరణ చెప్తాను. ఒకసారి స్వర్గంలోకలికి అందరు దేవతలు మీటింగ్ ఉన్నారనమాట. అందరూ వెళ్తూ ఉన్నారు. అయితే గరుడ్మంతుడు కూడా లోపలికి వెళ్తూ ఉన్నాడు. స్వర్గం దగ్గర ఒక చిన్న పక్షిని చూసారనమాట. యమధర్మరాజు ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉండేసరికి ఇలా యముడు ఆ పక్షిని చూశాడు. పక్షిని చూడంగానే యముడు ఈ పక్షిని చూస్తున్నాడు అనే విషయం గరుడ్మంతుడు చూశాడు. చూసి ఆయన ఏమనుకున్నాడంటే, యముడి యొక్క కను పడింది అని అంటే ఈ పక్షికి సమయం వచ్చింది కాబట్టి ఏదో ఒక పని చేసి దీన్ని కాపాడుతాను అని తీసి ఈ పక్షిని తన యొక్క వీపు పైన కూర్చోబెట్టి కొన్ని లక్షల యోజనాల దూరం తీసుకెళ్ళి వదిలిపెట్టాడు. ఆయన ఇలా వదిలిపెట్టంగానే మరుక్షణం ఆ పక్షి అక్కడ ప్రాణాన్ని వదిలిపెట్టాడు.
దాచిపెట్టాడు.
గరుడ్మంతుడు మళ్ళీ వచ్చి యమధర్మరాజు దగ్గరికి, అయ్యా నిన్ను బారి నుంచి కాపాడడానికి నిన్ను ఇంత దూరం తీసుకొచ్చి అక్కడ పెడితే ఎలా జరిగింది ఇది అని అంటే, నీకు ఒక విషయం తెలుసా, నేను ఎందుకు చూశానో తెలుసా ఆ పక్షికి, ఈ పక్షి కొన్ని లక్షల యోజనాల దూరంలో చనిపోవాలి అని రాసుంది మరుక్షణం, కానీ ఇప్పుడు ఇది ఇక్కడ ఎలా ఉంది, అక్కడికి ఎలా వెళ్తుంది అని నేను దీన్ని చూసాను, నువ్వు ఆ పని చేసి పెట్టావు అని అన్నారు.
అవును అవును.
కాబట్టి మేము ఎక్కడో ఉండే వాళ్ళం సుఖంగా ఉన్నాం, కానీ ఇక్కడికి వచ్చి మాకు ఈ యాక్సిడెంట్ అయిందండి, ఇప్పుడు ఇలా ఆ క్షణంలో మనం అలా మాట్లాడచ్చు. కొంతమంది చూస్తూ ఉంటారు, ఈ క్షణంలో ఇలా అవ్వాలా, దేవుడి దర్శనానికి వెళ్తున్నప్పుడు ఇలా జరిగింది ఎందుకు అని అంటే, ఏదో ఒక పూర్వజన్మలో మనం చేస్తున్న పాపం మన వెనకాల ఉంది.
కానీ అది అర్థం చేసుకోవడం కష్టం కదా ప్రభుజీ, కష్టం
ఆ క్షణంలో కష్టం, I accept. And మనం ఆ క్షణంలో ఆ తల్లి ఆ తండ్రి పడుతున్న బాధకి మనం ఓదార్పుని కూడా ఇవ్వాలి.
ఇవ్వాలి. అయితే ఆ దాన్నే మనసులో పెట్టుకుని దేవుడికే దూరం అవుతున్న వాళ్ళు ఉంటారు. అసలు ఇంకా ఎవర్షన్ వచ్చి దేవుడు అనేవాడే లేడు అని చెప్పి నాస్తికత్వంలోకి వెళ్లే వాళ్ళు ఉంటారు. ఎలా ఆ టైంలో కంట్రోల్ చేసుకోవచ్చు?
రెండు విషయాలు చెప్తానండి.
ఫస్ట్ నాకు అనిపించింది, ఒక వీడియో ఇటీవల నేను చూసినప్పుడు అనిపించింది, తల్లి తప్పు కాదు పాపం, తల్లి ప్రేమతో తల్లి బాధతో కొన్ని కొన్నిసార్లు అలా మాట్లాడచ్చు, మాట్లాడకూడదు. కానీ మాట్లాడినప్పుడు అన్నిటికంటే అన్యాయం ఏంటో తెలుసా? అదే టైటిల్గా వేసుకొని టీవీ ఛానల్ వాళ్ళు దాన్ని తిప్పటం టీఆర్పీ కోసం, అది చాలా తప్పు. ఒక తల్లి ఆ రోజు చూసా నేను, మైకులు అన్నీ పెట్టేసి వాళ్ళమ్మ మాట్లాడనున్న ఇట్లు దూరం జరుపుతున్నా సరే ఏమైంది ఏంటి అని ఎంత తప్పు చెప్పండి అలా చేయటం. మనం దేన్ని కూడా మన ప్రయోజనం కోసం మార్చుకోవచ్చు అనే ఒక పద్ధతి ఉంది కదా, అది చాలా తప్పు అనమాట. రెండో విషయం చెప్తాను, భగవంతుడు చేసింది ఏంటి, ఎందుకు చేశాడు అనే విషయాలని అర్థం చేసుకోగలిగిన శక్తి మనకి భగవంతుడు ఇస్తాడు ఎప్పుడైతే మనం శాస్త్రాన్ని అధ్యయనం చేస్తామో, మంచి వినయంగా ఉంటాం. కానీ కొన్నిసార్లు మన జీవితంలో ఇప్పుడు చాలా మందిని మేము చూస్తుంటామండి, బొట్టు తీసేస్తారు, వేరే మతాలలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట.
వెళ్ళిపోతూ ఉంటా.
వాళ్ళతో మేము అప్పుడు ఎప్పుడో ఒకటే ప్రశ్న అడుగుతాం, అసలు మీరు ఏమి కారణం వల్ల మతం మారారండి అంటే ఏం చెప్తారు తెలుసా అండి? మాకు ఈ కష్టం వచ్చింది, అక్కడికి వెళ్తే ఆ కష్టం తీరిపోయింది. నేను అడిగే ప్రశ్న ఏంటి తెలుసా, ఇప్పుడు నీకు జీవితంలో ఏం కష్టం లేదా? ఎందుకు లేవండి, ఉన్నాయండి కష్టాలు. మరి ఇప్పుడున్నాయి కదా, మరి అప్పుడున్న కష్టాలకి ఇప్పుడున్న కష్టాలకి ఏంటి? ఇప్పుడు దేవుడు అండి మమ్మల్ని పరీక్షిస్తున్నాడండి.
బా, ఎంత దృఢ
ఇప్పుడు దేవుడు పరీక్షిస్తున్నాడు, అప్పుడు దేవుడు శిక్షిస్తున్నాడా?
శిక్షిస్తున్నాడు.
లేదండి, మా సార్ గారు చెప్పారండి ఇప్పుడు దేవుడు పరీక్షిస్తున్నాడట. ఎంత అన్యాయం చెప్పండి అసలు. నువ్వు నీ ధర్మాన్ని ఆచరిస్తున్నప్పుడు వచ్చే కష్టాన్ని దేవుడు నీ పైన ఆపాదించాడా? నువ్వు మతం మారిపోయిన ఇంకొక కష్టాన్ని దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడా? ఏంటి అన్యాయం ఇది? కష్టం అనేది వచ్చి తీరుతుంది. దుఃఖాలయం అశాశ్వతం. ఈ ప్రపంచం దుఃఖాలయం. మన చేసుకున్న కర్మ మనం అనుభవించి తీరాల్సింది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఇలాంటివి చెప్పకూడదండి. ఇది చేసేస్తే మీ కర్మ అంతా పోతుంది, ఇది చేసేస్తే మీ కష్టాలన్నీ దూరం అయిపోతాయి, ఇవి నీ జీవితం మారిపోతుంది. ఏం మారదు, ఎక్కడున్నా అక్కడ ఉంటుంది. మహా అంటే మీ యొక్క ఆ ఆలోచన విధానం. నువ్వు కష్టం అంటే దేన్ని అనుకుంటున్నావో అది నిజంగా కష్టమా కాదా, అసలు నిజమైన కష్టం అంటే ఏంటి అని చూపించేదే ఆధ్యాత్మికత. ఒక మిర్రర్ లాంటిది, అద్దం లాంటిది. ఎవరు ఏదైనా చెప్పొచ్చు, కానీ నిజంగా నువ్వేంటో నీకు చూపించేది ఆధ్యాత్మికత. కాబట్టి మనం ఏ చిన్న కష్టం వచ్చినా సరే, ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు కష్టం వచ్చింది, ఒక పేదరికంలో ఉన్నాను అనుకుంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని మార్చేస్తాడండి. కానీ మనం మాత్రం ఎంత ఈజీగా దేవుణ్ణి మార్చేయటం, మతాన్ని మార్చేయటం.
మతాన్ని మార్చేయటం.
ఎందుకు అనంటే ఎప్పుడు నాకు కావాలి, నాకు సుఖం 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 తప్ప ఇంకేది ఆలోచించట్లేదు. కానీ మన పూర్వీకులండి ఈ ధర్మం కోసం వాళ్ళ శరీరాలు, వాళ్ళ జీవితాలని త్యాగం చేసేసారు.
మనకి శివాజీ మహారాజ్ యొక్క కుమారుడు సంభాజీ గురించి చెప్తారనమాట. వాళ్ళని జైల్లో పెట్టేసి ఒక్కొక్క నెయిల్ కట్ చేసేసి, ఒక్కొక్క ఫింగర్ కట్ చేసేసి, ఒక్కొక్క స్కిన్ని పీల్ చేసేసి, కళ్ళని తీసేసి, ఒక్కొక్క పంటిని తీసేసి, ఒక్కొక్క అవయవం కట్ చేస్తున్నా కట్ చేస్తున్నా భగవన్నామాన్ని తప్ప మేము మారము. ఎన్ని వేల మంది రాజపూత్ స్త్రీలు వాళ్ళు అగ్నిలో ఆహుతైపోయారు.
ఆహుతైపోయారు.
ఎంతమంది సిక్ సాంప్రదాయానికి చెందిన వాళ్ళని చూస్తాం, పిల్లలందరూ కూడా మేము ఉన్న ధర్మాన్ని మేము నిలబడతాము అని అనుకున్నా. కానీ ఈరోజు ఎక్కడెక్కడ చూసినా సరే మత మార్పిడి ఇంత అవిచ్ఛిన్నంగా నడుస్తుంది. ఎందుకంటే వీళ్ళని వేరే వాళ్ళని తప్పనట్లేదండి, మన వాళ్ళు చేసే తప్పు, మనకుండే అవిద్య. అన్నిటికంటే మెయిన్ ఏంటి అని అంటే సుఖంగా ఉండటమే జీవిత పరమార్థము అని చెప్పటం పెద్ద అబద్ధం ఈ ప్రపంచం. కష్టాలు వస్తాయి, కష్టాలను ఎలా దాటుతారో ఆ మనస్ ధైర్యాన్ని నింపేదే నిజమైన ఆధ్యాత్మికత అంటే. అలా ప్రయత్నం చేయాలి మనందరం కలిసి. మేము కూడా కృష్ణ భక్తి చేయండి, మీ కష్టాలన్నీ పోతాయి, మీరు మెరాకిల్స్ అయిపోతాయి మీ జీవితంలో, అవన్నీ పక్కన పెట్టండి, ఏం కాదు. మీ మనస్సు, మీ యొక్క దృఢ నిశ్చయం, మీ ఆత్మవిశ్వాసం, మీ యొక్క మంచితనం, మీ యొక్క ప్రేమ, మీ యొక్క మనోబలం, ఇవన్నీ పెరుగుతాయి.
ఆ మనసుకి కంట్రోల్ని ఎలా తెచ్చుకోవాలో పరమాత్మ ఎలా చెప్పారు ప్రభుజీ
భగవద్గీతలో కృష్ణుడు చెప్తారు, వైరాగ్యేన చ దృశ్యతే అని ఒక విషయం చెప్తారనమాట. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ దృశ్యతే. అభ్యాసం వైరాగ్యం, ఈ రెండు కావాలి. అభ్యాస అంటే ప్రాక్టీస్, వైరాగ్యం అంటే డిటాచ్మెంట్. మనం చేసినంత మనం చేసాం, దాని తర్వాత భగవంతుడి చేతిలో ఉంది
అనేది అలవాటు చేసుకోవాలి.
అని వైరాగ్యం అలవాటు చేసుకో. ప్రతి చిన్న విషయానికి డిస్టర్బ్ పోతున్నారు ఈ మధ్య జనాలు. ఎంత సిల్లీ విషయాలకి మనం సూసైడ్ చేసుకోవటం చూస్తాం, ఎంత చిన్ని విషయాలకి అసలు ఎంత అంటే అండి అసలు చెప్పలేనంత విషయం.
ట్రూ.
మేము కాలేజ్లో ఉండేటప్పుడు చూసాం, ఒక ఆన్లైన్ గేమ్ పోయింది అని తలబాదేసుకొని వేరే వాళ్ళని కొట్టేసేసి సూసైడ్ చేసేసుకొని. ఇప్పుడు మొన్న మేము ఒక న్యూస్ చూసాం, తల్లి తండ్రులు ఫోన్ ఇవ్వలేదని పాప సూసైడ్ చేసుకుందట.
సూసైడ్
ఆ న్యూస్ చూసారా మీరు టీవీలో?
చూసాను.
నేనైతే ఆశ్చర్యపోయాను, 10 నిమిషాలు నాకు మైండ్లో ఏం పనిచేయలేదన్నమాట. ఏంటండి అసలు ఎటువైపు వెళ్తుంది సమాజం? ఒక మాట అంటే డైవర్స్, ఒక చిన్న పని అయిపోయింది అంటే సూసైడ్, ఒక ఇదైపోయిందంటే ఇంట్లోంచి వెళ్ళిపోవటం. అంటే ఎంత ఫ్రికిల్ అయిపోయింది మనం, ఎంత ఫ్రజైల్ అయిపోయింది.
మైండెడ్
ఇప్పుడు చూడండి, గ్లాస్ని మనం ఫ్రెజైల్ అంటాం. ఇంతకుముందు ఎయిర్పోర్ట్లో ఫ్రెజైల్ స్టిక్కర్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మేము అడుగుతాం ఫ్రెజైల్ స్టిక్కర్ అంటే no sir, everything is handled very carefully అంటారనమాట.
అవసరం లేదు.
కానీ థింగ్స్ ని కేర్ఫుల్ గా హ్యాండిల్ చేస్తున్నారు, కానీ పీపుల్ ని మాత్రం రఫ్ గా హ్యాండిల్ చేస్తున్నారు. ఏంటండి దీని అన్నిటికీ solution? Everything boils down to one point. మనం ధర్మాచరణ ఎంత ధార్మికంగా మనం ఉంటున్నాం, ధర్మాన్ని తెలుసుకోవటం ప్రారంభం చేస్తే we start accepting life as it is.
Beautiful.
We do not want to change something, you just accept it. ఇది ఇంతే జీవితం, దీంతో నేనేం చేయగలుగుతా. ఇప్పుడు కొంతమంది కాళ్ళు లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది చేతులు లేని వాళ్ళు ఉంటారు. మనం వీడియోలు చూస్తామండి, చేతులు లేని వారు. నేను చూసాను ఒక వీడియో మొన్ననే, నోట్లో బ్రష్ పెట్టుకొని సూపర్ బ్యూటిఫుల్ Paintings చేశారు.
Art. Yeah yeah
ఇప్పుడు నాకు కాలు చేతులు లేనైనా ఎప్పుడైనా ఏదైనా చేసుకోవచ్చు, చేసుకోలేదే. నీ జీవితంలో నువ్వు ఎప్పుడైతే నీకుండే కష్ట సుఖాలను యాక్సెప్ట్ చేసి దీని ద్వారా నేను ఏం చేయగలుగుతాను నా జీవితంలో అని ఆలోచించిన రోజే మన లైఫ్ అనేది ప్రారంభమవుతుంది, గుర్తుపెట్టుకో.
beautiful beautiful. దీన్ని అలవర్చుకోవాలి డెఫినెట్ గా ప్రయత్నపూర్వకంగా.